కరుసా ఎట్లా ఏ కరుసట్టుంది రే.
మళ్ళీ వాని ఫ్యూచర్ ఎట్లా వస్తుంది? వస్తుంది, ఈసారి కూడా అట్లనే వస్తుంది.
లక్షన్నర మీరు బలిసిన వాళ్ళ అన్ని కొంటారు. ఓయ్ అమ్మ ఏంది చెప్పుల జాతర?
వికృతంగా ఉంది.
అండ్
మనోహర్ గారు ఫీల్ అవుతాడు పాపం, చెప్పకుండా కూడా రాలే అని పాపం.
ఫోన్ చేద్దాం.
స్నాప్ చూసిండు, మూడు వందలు కొట్టు మూడు వందలు కొట్టు అంటాడు.
అయ్యయ్యో
వడ్డు
ఎంత పెట్టారండి?
తింటే అడిగిపోద్ది.
లేదా
ఉన్నారు,
We are single.
నేను రా సింగిల్, మనం సింగిల్, ఈడు కాదు.
ఆ ఉన్నా వేస్టే, ఏం పనికి వేస్ట్, మాటలు లేవు చేతలు లేవు.
ప్రజెంట్ అయితే సింగిల్.
బొమ్మడిది.
ఏం బా ఎట్లా నడుస్తుంది గిరాకు?
వీడియో తీయకరా నాయన,
యాభై రూపాయలని అయినా పొద్దున్న నుండి బోని.
చెప్పాలి.
అమ్మ పోడా
ఐఫోన్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే, welcome to new video. So ఈరోజు మా ఫ్రెండ్స్ నేను కలిసి మండికి అయితే వెళ్తున్నాం. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you. కరుసా ఎట్లా ఏ కరుసట్టుంది రే.
మనోడే మనోడే
ఉసుకు ఉసుకు అంటే కురకగల. హలో రైట్
కానీ దొరకక పోలీసు.
ఇప్పటికి మళ్ళా నేను ఏ మైండ్ పెట్టుకోవద్దురా బాయ్. మళ్ళీ వాని ఫ్యూచర్ ఎట్లా వస్తుంది? వస్తుంది, ఈసారి కూడా అట్లనే వస్తుంది అన్నారు. అమ్మ లెఫ్టా లెఫ్టా రైటా? అచ్చా పైన ఉంటది ఒకటి, అదా ఇక్కడ mandi ఉంటది.
తెలుసా? అదే అది ఓన్లీ
బంద్ ఉంటుంది అదా?
అంటే అవుతా అవరా లేదంటే లోపల తీసుకుందామా? బండి లోపల తీసుకొస్తే
ఏ గోడంలో ఇచ్చు లక్షన్నర. మీరు బలిసిన వాళ్ళ అన్ని కొంటారు మీరు.
ఊర్దింతల్లో.
లక్షన్నర లక్ష ఇసోటి బండ్లు ఎందుకు కొంటారా మీరు? నాకు అర్థం కాదు. ఇసోటి బండి ఎందుకు
మైలేజ్ కోసం, మైలేజ్ కోసం
మైలేజ్ కోసం కొంటారా? మేము స్పెండర్లు స్టాసిటీ ప్లేస్ మేము కొంటాం, వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ కొంటారు. Wow, what is this? ఓలీదే. ఓయ్ అమ్మ ఏంది చెప్పుల జాతర? ఓయ్ అమ్మ ఏంది చెప్పుల జాతర? అని అమ్మ గలిసి చేయకునే ఇలా.
ఏది నచ్చితే అది తీసుకోకూడదురా బయట.
అరే రే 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 నా ఇక్కడ పెట్టేస్తున్నా.
ఐడియా ఉందా?
స్నాప్ అండి.
అదేమో కూర్చొని బాగాలేకపోయింది అది.
అవును, అది రోడ్డుకైనండి కొంచెం.
మెనూ కార్డ్ లేదు. ఇగోది చలి వస్తుందిరా బాబు చూడు ఇక్కడ. అండ్ చాలా బాగుంది చూడడానికి కూడా. క్రౌడ్ చూసిరు కదా ఎట్లుందో. ఆహా, ఏంటి రేటింగ్సా? అక్కడ అక్కడ ఉన్నాయి రేటింగ్సా?
రేటింగ్స్ అంటే స్టార్టింగ్ ఎప్పుడు ఓపెన్ అయింది
రాయాలి
రాయాలా?
ఏలు ముద్ర మీకేం తెలుసు?
భయ్యా?
నాలా నాలాంటి వాళ్ళని అడగండి రా, చెప్తారు రాసి.
ఏ నేనెందుకైతే రా రే.
అరే పదిహేను నిమిషాలు అలా రాసేస్తా అని చెప్పేటోడు ఫస్ట్ ఈడు వచ్చేటోడు లాస్ట్కి.
సరే నేను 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 పాస్ అవ్వడం అనేది సపరేట్. వీడు కూడా పాస్ అయినా మరి ఆడ అన్ని బ్యాక్ లాగ్ కూడా పాస్ అయినాడు.
ఆడు బ్యాక్ లాగ్స్ రాసి కూడా పాస్ అయ్యాడు. మా బ్యాచ్ ఈడు. ఎంత అంతేనా కదా?
పాస్ అయినా లేదా? నేను పాస్ అవ్వడం వెరైటీ కాదు, ఆడు పాస్ అవ్వడం వెరైటీ. ఇప్పుడు ఇప్పుడు ఆడు దావత్ ఇవ్వాలి.
ఆడు కూడా పాస్ అయినా ఆడు దావత్ పెళ్లి చేసుకున్నాక ఇస్తారు.
అరే అసలు అవ్వదయ్యా స్వామి,
ఎందుకు పెళ్ళి పెళ్ళి కాదా? తేడా అయింది.
నా పెళ్లి చేస్తా అంటారు ఫస్ట్. మీ అందరికంటే ముందు, మీ అందరికంటే ముందు నా పెళ్ళి అవుతుంది.
పెట్టు. అవరా తేడాగా నేను అడిగితే వేస్తారా వాళ్ళే?
ఆడికైతే నేను అట్లా కూర్చోకొచ్చి నాకు
అడిగితే తెస్తావా?
కంఫర్ట్గా కూర్చుంటే తప్పారా
అడిగితే
ఐఫోన్ తీసుకుంటాం. ఐఫోన్ వేస్ట్ రా దండగా. నేనే చెప్తున్నా నేనే చెప్తున్నా నువ్వు ఐఫోన్ ఎందుకు వాడతావు చెప్పు.
చేతులకి
ఏ కాదు కొంత
వాడతా అంతే, కానీ ఎత్తులో
తీసుకుంటా. जी आपका ऑर्डर क्या है? Chicken fry mandi
ఏం కాదు, దానికి ఛార్జ్ ఉంటుంది.
దీనికి ఛార్జా?
Charge twenty five.
charge ఉంటుందా? Twenty five litre.
Sixty rupees थोड़ा जल्दी लेके आओ.
చలో
నీ అబ్బా ఆగరా నాయనా, నువ్వు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సో
ఇవాళ కొత్తిమీర నీలేయుడు.
వాటి టేస్ట్ చెప్పాలి, రివ్యూ చెప్పాలి.
బాగుంటుంది ఏడైనా.
కాలచోరు, కాలచోరు మన తెలుగులో అచ్చ తెలుగులో అంతేనా కదా?
పాలకూరనా కాలచోరువనా? హో ఎట్లా ఉంది? బాగుందా? బాగుంటేనే లేకపోతే ఎత్తేద్దాం. నేనే
బాగాలేదురా, చండాలంగా ఉంది, వికృతంగా ఉంది.
నేనా నాకు తిరిగేటివి ఏది పడదురా అయ్యా, ఫిక్స్ అయిపోయినా.
మరి నువ్వు పైసలు పెట్టి వేస్ట్ కదా, పైసలు పెట్టి వేస్ట్ కదా.
పెట్టి వేసా అంటే పడేటోడు పోతాడు, పడనోడు మూసుకొని ఉంటాడు అంతే.
అక్కడ బాటిల్ ఉందిగా తీసుకో సప్పుడు దాకా.
డిస్ట్రిక్ట్ గ్రావిటీ బెస్ట్ అంటే
దానికి కూడా రెండు తీసుకురా అనుకోని బిల్లు వేస్తాడు. This is my iPhone.
చూపి నీ ఫోను వెళ్ళా ఫోన్పే గూగుల్ పే అన్నీ వాడతాడు.
వస్తాయా గూగుల్ పే ఫోన్ పే ఎట్లా వస్తాయరా?
జీపీఏ ఉంది దాంట్లో.
ఏ
అండ్
ఏమంటాడు చూపానా?
చూపిరా.
ఇప్పుడు పేమెంట్ చేస్తాడు కదా అలాగే చూద్దాం.
ఏ ఏ ఏ ఏ ఏ ఏంది ఏ ఏ ఏ చేసినవురా?
అవకాయవా? అది ఒక్కరికే కాదు మస్తు మందికి వస్తుంది. మా బావ కూడా వేస్తాడు.
అలా ఎలా పెట్టావురా?
అలా అలా ఏంది అవి రావడమే అట్లా ఫోన్లో.
ఓయ్
టిక్ టిక్ సర్వర్ లేదు.
నోట్లో కూడా
అవుతుంది అవుతుంది.
So మనకు వచ్చేసినట్లయితే ఇది మూడు పీసులు అంటారు. ఇది చికెన్ పీసు, ఇది లెగ్ పీసు, ఇది చెస్ట్ పీసు. మనకు వచ్చేసి పీస్ కిందకైతే ఇది మజ్జిగ అండ్ ఇది ఉంది.
ఎప్పుడు mandi తినను
ఇది మజ్జిగ,
ఓకే mandi నేను సెక అదే చీజ్ అంటారు దీన్ని, ఏదో చీజ్ అంటారు.
ఇది అది ఏంది ఇది స్వీట్, ఇది మైనస్,
ఇది ఇది రైతా ఉంది and leg piece. Leg piece వాళ్ళు తీసుకోరు, సరిపోతుందా?
అది గ్రేవీ. లెగ్ పీస్ నాకు నాకు తిప్పు ప్లేటు బ్లాక్ తిప్పినట్టు.
తిప్పుతున్నా
నీకేదిరా, నీకు అటు రైట్
ఏదంటే అదే తీసుకో.
నాకు ఈ పీస్ కావాలి.
స్టార్ట్ చేయరుగా.
అట్లా చేంజ్ చేస్తే అయిపోతుంది పీసు. ఓకేనా, అయిపోయిందా నీ వీడియో?
ఈ రోడ్డు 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 పెట్టారు, రోడ్ రోలర్
రోడ్లు ఎందుకురా లౌడా?
రోడ్ రోలర్.
టేస్ట్ అంటే మైనస్ రా.
ఓకే, ఈ చెస్ట్ పీస్ ఇట్లా టీజ్ చేసుకుని తిందాం. ఇలా రబా రబా అయితే కంప్లీట్ చేసినాం.
భయ్యా రైస్ లెగ్ Extra rice
rice extra rice తిని తెలియదు తిను.
నీదే అయిపోలేదు, మీ ఇద్దరిది ఏడైపోయింది, నాదేముంది మళ్ళీ?
మా అయిపోయింది, ఇంకేముంది, రైసే ఉంది మా వాళ్ళు. తిను తిను. కానీ
అయిపోయింది కదా.
ఏమంటే రైస్ అంటే మన రైస్ ఒకటి తీసుకొచ్చిండు, పిజ్జా తీసుకోరాదు. ఇది ముచ్చట.
బోన్స్ తెచ్చి పెడితే పక్కా భయపడతారు.
బోన్సా పెట్టిద్దాం మనమే,
ఇట్లా చేసేది
ఏంద్రా
ఆడపడే దమ్దం చేస్తున్నాం.
ఏంది ఏమైందిరా నీకు? తాగినా ఆరా గట్ల చేస్తున్నావు? లేవురా నిజంగా, లేవురా నిజంగా. సరే
పోతుంది.
స్నాప్ చూసిండు, మూడు వందలు కొట్టు మూడు వందలు కొట్టు అంటుండు.
అయ్యయ్యో ఆడదలేగా అని ఆడంటాడు.
ఫుల్లేగా.
మళ్ళీ రెండోసారి ఇది అన్లిమిటెడ్ అంటే ఏమైతే అది అన్లిమిటెడ్
మూడోది ఇది అన్లిమిటెడ్లో రెండు,
మూడోదా? అన్లిమిటెడ్ రెండు అంటే ఇది థర్డ్ టైం ఇది.
ఫస్ట్ నుంచి అయితే మూడు. ఇది
ఇది థర్డ్ టైం. ఏమంటే ఇంత ఉంది,
వడ్డు
ఇంత పెట్టారండి.
తింటే అరిగిపోద్ది.
కూల్ డ్రింక్స్ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నాం. మూడు.
లేడు
ఏమంటుండు
ఫోన్ చేస్తుండు, సతాయిస్తుండు, మూడు వందలు ఒకటి మూడు వందలు ఒకటి. పైసలు ఏమైనా చెట్లు కొత్తాయా
అంతేనా? మా ఇంట్లో మైండ్ it guys ఇప్పుడైతే తినేసినాం మొత్తం. ఎట్లా బర్రె తినేది తిని వీడు ఫోన్ చూస్తుంది, ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూస్తుంటే ఏం చూస్తారు అలా?
చేస్తాం లవర్ లేదు, మీకంటే లవర్లు ఉన్నారు.
లవర్ లేదా?
we are singles
నేను రా సింగిల్, మనం సింగిల్, ఈడు కాదు.
ఆ ఉన్నా వేస్టే, ఏం పనికి వేస్ట్, మాటలు లేవు చేతలు లేవు.
ప్రజెంట్ అయితే సింగిల్ ప్రజెంట్ అయితే ముగ్గురు సింగిల్సే.
ప్రజెంట్ అయితే we are single నా. వచ్చేసి మనకి ఎంత అయిందంటే, ఎంత అయింది భయ్యా? సెవెన్ నైన్ ఫోర్ దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ ఏమో అయింది. అమ్మో ఈడ ఫోన్ పే కూడా పెట్టిరా.
మరి అది కూడా ఆప్షన్ పెడతాడు కదా, ఏమైనా చేసుకోపో.
చలో రైట్. ఇది బాగుంది భయ్యా. ఇది
మయ్యాడు ఫోన్ చేసిండు, రావాలా డబ్బా రావాలమ్మా అంటుండు.
ఏమని
ఏ అయిపోయిందిరా ఇప్పుడే అంటే, అదేంద్రా ఆరు నిమిషాలు అయింది ఆ స్నాప్ పెట్టి అన్న అన్నాడు. నీలాంటి వాడు ఉంటాడని చెప్పి తిన్న తర్వాత స్నాప్ పెట్టినాడు.
రేటింగా? ఈ ఎందు భయ్యా ఇదంతా? మన అభ్యాస కాలేజ్ తెలుసు కదా, అభ్యాస కాలేజ్, అభ్యాస కాలేజ్ కాడికి అయితే వచ్చేసినాం. డబ్బా కాడ అన్నీ ఉన్నట్టు లోపలాడు దొంగ బొమ్మడిది.
ఏం బా ఎట్లా నడుస్తుంది గిరాకు?
వీడియో తీయకరా నాయన.
యాభై రూపాయలని అయినా పొద్దున్న నుండి బోని సంపాదన బాగానే వస్తుంది. మళ్ళీ అరే ఏడరా రూపాయి వస్తలేదురా నా
చెప్పాలి.
అమ్మ పోడా, ఇది ఎక్కడ
అరే ఐఫోన్ అంటే నేను నమ్మలేను బాయ్. ఆగు.
ఇక్కడదే ఐఫోన్ కాదు, ఐఫోనే.
ఇది లాగ్, దీని అమ్మ దీని ఎంత లాగ్ ఏ ఫోన్ కాదు. చూసుకో.
ఊరల్లో తెలియదురా బే, వేస్ట్ రా.
పాస్వర్డ్ చెప్పురా.
Seven eight nine three
Seven eight
ఇది ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నారా?
nine three
ఛార్జింగ్ ఉంటుందా?
జరూరు సార్ గుద్దాలు ఉంటే పొద్దున తెచ్చా హండ్రెడ్.
అరే ఒకసారి ఇక్కడే
ఆగు బాయ్.
ఇక్కడే
బాయ్ నీ కెమెరా ఓపెన్ చేయరా ఫుల్
బ్లింకెట్
నీ.
తూర్చురా వెనకాల, తూర్చురా వెనకాల.
సరేరా బాయ్ దా. అరే నీ ఫోన్ తీసుకురా రమ్మా.
తీసుకో. అక్కడేదో కొన్ని
సగం ఇల్లు అమ్మాలి ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ కొనాలంటే.
నీకు
ఏకే
ఇచ్చిన
ఏసీ అసలు నాయన.
నన్ను తీయకరా, గలీజ్రా అని అమ్మ ముఖం బాలే.
సరే బిల్ బాక్స్ చూపిరా.
ఐఫోన్ సిక్స్టీనా సెవెంటీనా?
బిల్లు ఉంది గడి అల్లనే ఉందిరా అవి.
సెవెంటీనా?
ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ రా.
ఫోర్టీన్ ప్రో మ్యాక్సా?
సిక్స్టీనా సెవెంటీన్ అంటే సెవెంటీన్ ఇది.
ఏమో నాయన.
తీయకరా బై నువ్వు గలీజ్గా. ఓకే అసలు అంటే
ఇప్పుడు నీ దగ్గర ఐఫోన్ ఉందని చెప్పి చిన్నాలు కథలు ఇంకకు.
ఎట్లా వస్తుంది కెమెరా? గుద్దాలు వస్తలే.